పాత సెల్ ఫోన్లే కదా అని స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ డబ్బాలకు అమ్మేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసులు. మీరు అమ్మిన ఫోన్లతో సైబర్ నేరగాళ్లు సైబర్ నేరాలకు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. స్టీల్ డబ్బాల ఆశ చూపి పాత సెల్ ఫోన్లను కొనుగోలు చేసి వాటిని బీహార్లో అమ్మివేస్తూ సైబర్ నేరాలకు పాల్పడే ముఠాను ఆదిలాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మంగళవారం మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. సైబర్ నేరాలకు పాల్పడే ఆరుగురు ముఠా సభ్యుల్లో ఐదుగురిని అరెస్టు చేయగా, ఒకరు పరారీలో ఉన్నారని పేర్కొన్నారు. వారి నుండి దాదాపు రెండు వేల నూట ఇరవై ఐదు పాత ఫోన్లు, ఆరు వందలకు పైగా మొబైల్ బ్యాటరీలు, నూట ఏడు సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
ఓకే, అవసరం లేదా ఇది? అవసరం లేదా? So Adilabad two town police నిన్న ఒక మంచి కేస్ పట్టుకున్నారు. దీనిలో దాదాపు two hundred two thousand sorry two thousand one twenty five old mobile phone, hundred seven SIM cards, five bikes Bihar చెందిన six hundred mobile batteries seize అయినాయి. ఈ కేసు అంటే ఏంటి అంటే, ఇప్పుడు బీహార్ నుండి ఐదుగురు మంది వచ్చి ఇక్కడ ఒక ఏ వన్ వాళ్ళ ఇక్కడ పంపించారు. వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి వీళ్ళు మొబైల్ ఫోన్స్ ఎవరైనా ఊరు ఊరు పోయి పాత ఫోన్స్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు, వాళ్ళకి చిన్న చిన్న టిఫిన్ బాక్స్ ఇచ్చి ఫిఫ్టీ రూపీస్లో, అంటే ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఈ ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు. సో ఊరు వాళ్ళ కూడా విలేజర్స్ కూడా అంటే తెల్ వితౌట్ నోయింగ్ అంటే వీళ్ళు ఏం చేయొచ్చు ఇట్లయినా ఫోన్స్తో వాళ్ళకి ఇస్తున్నారు. ఏంటంటే ఒక ఫోన్ లాగా, అది ఒక టిఫిన్ లాగా, టిఫిన్ బాక్స్ లాగా వస్తుంది. ఈ ఫోన్ ఫోన్స్కి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇట్లా అన్న అన్నీ గ్యాదర్ చేసి మళ్ళీ ఒక బీహార్లో ఒక పర్సన్ చెందిన పర్సన్కి ఇస్తున్నారు. ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్కి వాడుకొని ఆ ఐఎంఐ నంబర్ వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ మేబీ మళ్ళీ థాయిలాండ్లో, మయన్మార్లో, కంబోడియాలో, లావోస్లో ఇట్లయినా థై సైబర్ ఒఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏ వన్ అబ్స్కాండింగ్ ఉన్నారు, అతను పట్టుకొని మేబీ ఇది కాకుండా సైబర్ ఫ్రాడ్ కాకుండా ఏమైనా యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారా లేదా అది కూడా మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది.